కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయము కార్తీక వ్రత మహిమ ఫలశృతి. నెల రోజుల పాటు వరుసగా కార్తీక పురాణమును శ్రావ్యంగా భక్తియుక్తంగా శౌనకాదులకు వినిపించాడు సూత మహర్షి. ఆ నెల రోజులు పారాయణము శ్రీమన్నారాయణి కృపా విశేషం చేత నిర్విఘ్నంగా నిరాటంకంగా సాగింది. ఎంత విన్నా తనివి తీరని ఆ పురాణ కథలను పదే పదే మననం చేసుకుంటూ అందరూ తన్మయానంద మానసులయ్యారు. అంతేకాదు, కార్తీక మాసం ముప్పై రోజులు కార్తీక పురాణంలో చెప్పినట్లు స్థాన సంధ్య జప తప దీపదానాలకు క్రమం తప్పకుండా మునులందరూ సూతుని ఆధ్వర్యంలో ఆచరించారు. ఇక ఆ ముప్పైవ రోజున కూడా యథావిధిగా కార్యక్రమాలను జరుపుకొని అందరూ సూతుని ముందు ఆశీస్సులయ్యారు. సూతమునీంద్ర, అత్యంత పుణ్యప్రదము ఫలవంతమైన కార్తీక పురాణమును మీ ద్వారా ఆలకించి మేము ధన్యులమయ్యాము. అయితే ఇంకా కొన్ని సందేహాలు మిగిలి ఉన్నాయి. మహర్షి, కలియుగ మానవులు హరిషట్ వర్గ సుఖములకు దాసులై అవినీతిపరులై అత్యాస అధర్మవర్తనులై సంసార సాగరమును తరించలేకపోతున్నారు. ఇటువంటి వారు సులభముగా తరించుటకు మార్గమేదైనా ఉన్నదా? అసలు మోక్ష సాధనకు ఉపయుక్తమైన ధర్మమేది? అజ్ఞానాంధకారాన్ని తొలగించి పుణ్యఫలానికి ప్రసాదించే కార్యమేది? మానవులు సులభముగా మోక్షమును పొందగల తరుణోపాయమేమిటి? దయచేసి ఈ సందేహాలను నివృత్తి చేసి మమ్ము ఈ కలియుగ జనాలను తరింపచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం అంటూ అభ్యర్థించారు శౌనకాది మహర్షులు. సూత మహర్షి మందహాసం చేసి, శౌనకాదులారా, కలియుగ కల్మషము నుండి బయటపడి జీవులు మోక్షమును పొందటానికి ఎన్నో మార్గాలున్నప్పటికీ ఈ ముప్పది రోజులుగా మనల్ని అలరించి ఆనందపరిచి భక్తి ప్రపత్తులతో ముంచిన కార్తీక వ్రతము, కార్తీక పురాణములే మోక్షగాములైన వారికి సులభ తరుణోపాయము అంటూ ఇంకా ఇలా వివరించాడు. శ్రీహరి ప్రియమైన ఈ కార్తీక మాసమునందు కర్మసాక్షి ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడు తులారాశియందు ఉంటాడు. కనుక ఈ కార్తీక మాసం నెల రోజులు నిత్యము నదీ స్నానము, తర్పణము, శివాభిషేకము, శ్రీహరి అర్చనము, శక్తి కొలది దానము ధర్మములనేవి నిరుపేదలు కూడా సులభముగా ఆచరించదగిన మార్గాలు. అదేవిధంగా శివకేశవ మహిమలను తెలిపే శ్రీ కార్తీక పురాణమును పఠించటం లేదా పారాయణ కార్యక్రమమందు భక్తితో పాల్గొని వినటం.
ప్రతినిత్యం దేవాలయ సందర్శనం వలన సామాన్యులే కాక మహాపాపులు సైతం తమ దుష్కర్మల నుండి విముక్తులై కైవల్యాన్ని పొందగలరు. అలాగే శ్రీహరికి ఇష్టమైన కార్తీక ద్వాదశి వ్రతము, తులసి బృందావన వ్రతము, కార్తీక పౌర్ణమి నాడు దీపదానము, కార్తీక వన సమారాధన తదితర కార్యక్రమాలని ఎవరైనా సులభంగా ఆచరించగలిగినవి. వీటిని ఆచరించిన వారు ఎవరైనా అత్యంత పుణ్యఫలమును పొంది మహాసుఖవంతమైన జీవితమును గడిపి అంత్యమున ముక్తిని పొందగలరు. అంతేకాదు, ఈ నెల రోజులు పరమ పావనమైన శ్రీ కార్తీక పురాణమును చదివిన వారికి శ్రీమన్నారాయణుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అట్లే శ్రీ కార్తీక పురాణము పారాయణ కార్యక్రమమందు పాల్గొని భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ పరమేశ్వరుడు అనంత భోగ భాగ్యాలను అనుగ్రహించి ఆంత్యమున కైవల్యాన్ని ప్రసాదిస్తాడు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ కార్తీక పురాణము సమాప్తము. ఈ కార్తీక పురాణము ముప్పై రోజులు సంపూర్ణంగా విన్నవారు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.